పీజీ పూర్తి కాగానే కొందరు తమ విద్యార్హతకు అనుగుణంగా ఉద్యోగాల కోసం అన్వేషిస్తారు. ఏదో ఒక చిన్న కొలువుతో సరిపెట్టుకుంటున్నారు. మరికొందరు మాత్రం నైపుణ్యాలకు సానపెట్టుకోవడంపై దృష్టి పెడతారు. అయితే పీజీలోనే మార్కెట్లో డిమాండ్ ఉన్న కోర్సులు చదివితే మంచి భవిష్యత్తు ఉంటుందని నిపుణులు చెబుతున్నారు. ఈ దిశగా సిద్దిపేట డిగ్రీ కళాశాలకు అనుబంధంగా ఉన్న పీజీ కాలేజీలో కొత్త కోర్సుల్ని అందుబాటులోకి తెచ్చారు.
సిద్దిపేట ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ప్రస్తుతం MSc botany, zoology, physics, chemistry, fisheries, MA Telugu, political science, history, economics, MCom కోర్సులు కొనసాగుతున్నాయి. ఆయా కోర్సుల్లో 60 చొప్పున సీట్లు అందుబాటులో ఉన్నాయి. మొత్తం 630 మంది విద్యార్థులు విద్యను అభ్యసిస్తున్నారు. కొత్తగా ఎంఎస్సీ కంప్యూటర్ సైన్స్, మైక్రోబయాలజీ కోర్సులు రావడంతో ప్రథమ సంవత్సరంలో 120 సీట్లు భర్తీకి అవకాశం కల్పించారు. సెప్టెంబర్ నుంచి పీజీలో ప్రవేశాలు మొదలు కానున్నాయి. కొత్త వాటితో సహా మొత్తం ప్రోగ్రామ్స్ సంఖ్య 12కి చేరడం విశేషం. వివిధ ప్రాంతాల నుంచి విద్యార్థులు ఇక్కడ చదివేందుకు ఆసక్తి చూపుతున్నారు. ఈ విద్యా సంవత్సరంలో బీకాం ఫైనాన్స్ అనే కొత్త కోర్సును అందుబాటులోకి తెచ్చారు. ఇందుకోసం ఇంగ్లాండ్లోని గ్లాస్గో యూనివర్సిటీతో ఎంఓయూ కుదుర్చుకున్నారు. ఈ కోర్సును పూర్తి చేసిన విద్యార్థులకు ఇంటర్న్షిప్తో పాటు ప్రతిభ కనబర్చిన వారికి ఉపాధి కల్పించేలా ఒప్పందం చేసుకున్నారు. 2 ఏళ్ల కాల వ్యవధిలో కొనసాగే ఎంఎస్సీ కంప్యూటర్ సైన్స్లో 20 కోర్సులు ఉంటాయి. అందులో database concepts, AI applications, cyber security ప్రధాన అంశాలుగా ఉన్నాయి. ఫైనల్ సెమిస్టర్లో ప్రాజెక్ట్ వర్క్ చేయాల్సి ఉంటుంది. ప్రాంగణ నియామకాలు చేపట్టనున్నారు. పట్టా అందుకుంటే IT కంపెనీలు వారికి ఎర్ర తివాచీ పరిచే అవకాశముంది.
గత 6 సంవత్సరాలుగా ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో అనేక నూతనమైనటువంటి ప్రోగ్రామ్స్ని, కోర్సుని విద్యార్థుల యొక్క సౌకర్యార్థం అందుబాటులోకి తీసుకురావడం జరుగుతూ ఉంది. ఈ కళాశాల రాష్ట్రంలోనే 2 సార్లు ఏ గ్రేడుని, ఒకసారి ఏ ప్లస్ గ్రేడ్ని సాధించినటువంటి ఏకైక కళాశాల. కాబట్టి ప్రభుత్వం కూడా ఈ యొక్క కళాశాల మీద తన యొక్క దృష్టిని కేంద్రీకరించి ఇక్కడ సిద్దిపేట చుట్టుపక్కల ఉన్నటువంటి విద్యార్థుల యొక్క సౌకర్యార్థం అనేక కోర్సులను వెలుగులోకి తీసుకురావడం జరుగుతూ ఉంది. 2024-25 సంవత్సరానికి గాను బీఏలోను, బీకాంలోను, బీఎస్సీలోను కొన్ని నూతన కోర్సుల్ని కళాశాలకి అందించడం అనేది జరిగింది. ఇప్పుడు కొత్తగా ఈ అకాడమిక్ ఇయర్కి సంబంధించి బీకామ్ ఫైనాన్స్ అని చెప్పి ఒక నూతన కోర్సుని తీసుకురావడం జరిగింది.
డిగ్రీలో లైఫ్ సైన్సెస్ పూర్తి చేసిన విద్యార్థుల కోసం మైక్రోబయాలజీ కోర్సు తెచ్చారు. స్థానిక కళాశాలలో ఏటా 300 మందికి పైగా లైఫ్ సైన్సెస్లో డిగ్రీ పూర్తి చేసుకుంటున్నారు. 2 ఏళ్ల కాల వ్యవధితో కొనసాగే పీజీ ప్రోగ్రాంలో 4 సెమిస్టర్లు ఉంటాయి. 16 కోర్సులు ఉండగా ఇందులో ప్రధానంగా industrial, environmental, agriculture, medical, fermentation technology, molecular biology ఉంటాయి. మైక్రోబయాలజీ అభ్యసించిన వారికి ఫార్మా, ఆరోగ్య, వ్యవసాయ, పర్యావరణ పరిశోధనా రంగాల్లో మంచి డిమాండ్ ఉంటుందని అధ్యాపకులు చెబుతున్నారు.
ఈసారి మాకు మైక్రోబయాలజీ ఎంఎస్సి ఉస్మానియా యూనివర్సిటీ వాళ్ళు శాంక్షన్ చేయడం జరిగింది. మాకు ఇంటేక్ వచ్చేసి 60 మెంబర్స్, 60 ఇంటేక్ ఇచ్చారు. సో 60 ఇంటేక్లో మాకు మైక్రోబయాలజీ చదువుకోవడానికి ఏ లైఫ్ సైన్స్ అయినా చదువుకున్న పిల్లలు ఎలిజిబుల్ ఉంటారు. సో వాళ్ళకి మైక్రోబయాలజీలో ఆపర్చునిటీస్ ఏంటి అంటే మాలిక్యులర్ బయాలజీలో ఉంటాయి, ఇండస్ట్రీస్లో అండ్ ఫుడ్ ఇండస్ట్రీలో ఉంటుంది, మెడికల్ మైక్రోబయాలజీ ఉంటుంది, అండ్ ఎన్విరాన్మెంటల్ సైడ్ కూడా మాకు మంచి ఆపర్చునిటీస్ పిల్లలకు ఉంటాయి. సో పిల్లలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను.
కొత్త కోర్సుల వల్ల వేరే ప్రాంతాలకు వెళ్లాల్సిన అవసరం లేకుండా పోతోందని విద్యార్థులు అభిప్రాయపడుతున్నారు.
రీసెంట్గానే ఉస్మానియా యూనివర్సిటీ వాళ్ళు మన కోసం పీజీ ఎంఎస్సి దాన్ని మైక్రోబయాలజీ దాన్ని కూడా శాంక్షన్ చేయడం జరిగింది. దానివల్ల ఇక్కడ చదువుకున్న పిల్లలు పీజీ మన లోకల్ ఏరియా పీజీ మైక్రోబయాలజీ మన లోకల్ ఏరియాలో లేక వేరే మెట్రోపాలిటన్ సిటీస్కి వెళ్ళడం జరుగుతుంది పీజీ చేయడానికి, పిహెచ్డి చేయడానికి. అట్లాంటి పరిస్థితులు ఉన్నప్పుడు ఒక పీజీ కళాశాల మన ప్రభుత్వ డిగ్రీ కళాశాలలకు శాంక్షన్ అవ్వడం అనేది మా స్టూడెంట్స్ యొక్క అదృష్టం. ఎందుకంటే పీజీ చేయడానికి ఎక్కడికో వెళ్ళాల్సిన అవసరం లేకుండా మన చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి చదువుకోవడం అనేది జరుగుతుంది.
ఉపాధికి అనుగుణంగా కోర్సుల్ని అందుబాటులోకి తీసుకురావడంతో సిద్దిపేట ప్రభుత్వ డిగ్రీ కళాశాల ముందడుగు వేసింది. మార్కెట్లో అవసరాలకు అనుగుణంగా కోర్సులు అందిస్తోంది.